షిరిడీలో పెరుగుతున్న రద్దీ నేపథ్యంలో దర్శన ప్రక్రియను మరింత సౌకర్యవంతంగా చేసేందుకు వీలుగా శ్రీ సాయిబాబా సంస్థాన్ పాలకవర్గం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా తక్షణమే బ్రేక్ దర్శనాన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆదివారం నుంచి విరామ దర్శనం అమలవుతోంది. షిరిడీలోని శ్రీ సాయిబాబా ఆలయంలో రద్దీ పెరిగింది. పెరిగిన రద్దీతో భక్తులకు అసౌకర్యం కలుగుతోంది. సాయిబాబా దర్శనానికి వేచి చూస్తూ గంటల కొద్దీ వేచుండాల్సి వస్తోంది. దీంతో శ్రీ సాయిబాబా సంస్థాన్ తాత్కాలిక పాలకవర్గం చర్యలకు ఉపక్రమించింది. ఇందులో భాగంగా భక్తులకు సౌకర్యంగా ఉండేందుకు తక్షణమే బ్రేక్ దర్శనం అమల్లోకి తెచ్చింది. భక్తుల నిరంతర డిమాండ్కు అనుగుణంగానూ పెరుగుతున్న రద్దీ నేపథ్యంలో ఆలయంలో దర్శన ప్రక్రియను మరింత సౌకర్యవంతంగా, సురక్షితంగా, క్రమశిక్షణతో కొనసాగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు Shri Saibaba Sansthan chief executive officer Goraksh Gadelkar తెలిపారు. ప్రజా సంబంధాల శాఖ ప్రస్తుతం వివిధ ప్రభుత్వ విభాగాలు, అధికారులు, కార్యాలయ బేరర్లు, ప్రజాప్రతినిధులు, ట్రస్టీల నుంచి సిఫార్సుల ద్వారా రోజంతా ప్రోటోకాల్ దర్శనం కోసం అభ్యర్థనలను స్వీకరిస్తుంది. అయితే ఇటువంటి సిఫార్సులు సాధారణ క్యూ నుండి వచ్చే భక్తుల దర్శనానికి అడ్డంకులు సృష్టిస్తున్నాయి. దీనికి పరిష్కారంగా విరామ దర్శనం సమయాల్లో మాత్రమే సిఫార్సు చేసిన ప్రముఖులకు సాయిబాబా దర్శనం ఉంటుంది. బ్రేక్ దర్శన సమయాలు కాకుండా మిగతా సమయాల్లో సామాన్య భక్తులకు స్వామి దర్శనం లభిస్తుంది. ఇక దర్శన వేళల వివరాల్లోకి వెళితే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడున్నర వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు బ్రేక్ దర్శనం ఉంటుంది. సిఫార్సులన్నీ ఈ బ్రేక్ దర్శన వేళల్లో మాత్రమే అమలవుతాయి. అలాగే ప్రోటోకాల్ దర్శనానికి కూడా పారదర్శకమైన విధానాన్ని, అర్హుల జాబితాను తయారు చేసుకుని ఆ మేరకు అమలు చేయాలని నిర్ణయించామంటున్నారు. మిగతా సమయాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సాయిబాబా దర్శనం కల్పిస్తామంటోంది శ్రీ సాయిబాబా సంస్థాన్.